మాజీ సభ్యులు అట్లాగే పశ్చిమ బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి బుద్దా బుద్దాదేవ్ భట్టాచార్య ఉదయం ఎనిమిదిన్నర గంటలకు పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో వ్యాధితో మరణించడం జరిగింది వారి ఆశయాలు కొనసాగించడానికి ఈరోజు వారి యొక్క మరణించిన దినం సందర్భంగా సిపిఎం పార్టీ బోధన్ ఏరియా కమిటీ ఆధ్వర్యంలో బోధన్ మండలం పెంటకుర్దు గ్రామంలో బుద్ధాదేవ్ భట్టాచార్య గారికి నివాళులు అర్పించడం జరిగింది ప్రధానంగా పశ్చిమ బెంగాల్లో సిపిఎం పార్టీ ముప్పై నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉండే దాంట్లో జ్యోతి గారు ఇరవై మూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినారు ఆ తర్వాత బుద్ధాదేవ్ భట్టాచార్య రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల పదకొండు వరకు పదకొండు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిండు ఆ రాష్ట్రంలో దేశంలో సిపిఎం పార్టీ ముఖ్యమంత్రిగా ప్రజల ప్రశంసలు అందుకున్నట్టు జరిగిండు అట్లాగే పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి కూలీలు రైతులు కార్మికులు ఉద్యోగులు అనేక మంది ప్రజల సమస్యల పట్ల అనేక రకాలుగా పనులు చేసి త్యాగాన్ని చేసిర్రు దేశవ్యాప్తంగా పదమూడు లక్షల ఎకరాలు భూమిని పంచితే స్వతంత్రం నుంచి ఇప్పటిదాకా ఒక పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోనే సిపిఎం పార్టీ ఒకే రాష్ట్రంలో సుమారు పద్నాలుగు లక్షల ఎకరాలు భూమిని పంచి ఆ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజలను ఆదుకోవడంలో కీలక పాత్ర పోయించినారు జ్యోతి జ్యోతిబాస్ బుద్దాదేవ్ కట్టాచార్య అట్లాగే సిపిఎం పార్టీ భారతదేశంలో పశ్చిమ బెంగాల్ కేరళ త్రిపుర మూడు రాష్ట్రాలలో అధికారంలోకి రావడానికి కూడా బుద్దాదేవ్ కట్టాచార్య ఒక ఆశయం కొనసాగించుండ్రు అట్లాగే ఈరోజు ఆయన మరణించినందుకు వారికి మేము అర్పిస్తున్నాం రాబోయే కాలంలో వారు వారు ఎట్లయితే సిపిఎం పార్టీ కృషి కోసం ప్రజల సమస్యల కోసం పనిచేసిండు అట్లాగే సిపిఎం పార్టీ నాయకులుగా కార్యకర్తలుగా మేము కూడా అలాగే కొనసాగుతామని అలా ప్రజల కోసం పనిచేస్తామని ఈ సందర్భంగా వాళ్ళకి నివాళులర్పిస్తూ మా యొక్క సంతాపాన్ని తెలియజేస్తున్నాం